హాయ్ అండి నమస్తే గుడ్ ఈవినింగ్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ నేను చాలా బాగున్నాను నిన్న మొన్న మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారు మరియు వెండి ధరలు అనేవి స్వల్పంగా పెరిగాయి కదా అయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈవినింగ్ టైంలో ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారు మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటని తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే మీ అందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్ అనమాట అదేమంటే నిన్న పెరిగినటువంటి బంగారం మరియు వెండి ధరలు అనేవి ఈరోజు ఇంకా భారీగా పెరిగిపోయాయి అయితే ఎంతవరకు పెరిగాయి ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాది ఒక చిన్న రిక్వెస్ట్ మీకు గనకి గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్ నచ్చినట్టు అయితే లాస్ట్లో తప్పుకుంటూ ఒక లైక్ చేయండి అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక రెగ్యులర్గా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్స్ కోసం ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పుకుంటే నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ స్ అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఓకేనా ఇంకేం మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి ఈ ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటనేది మనం చూసేద్దాము ఫ్రెండ్స్ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఒక లక్ష రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే ఉంది అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనభై రెండు వేల రెండు వందల నలభై రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి పదివేల రెండు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఈ రెండు రాష్ట్రాలు ఈ రోజు మనకి ఒక లక్ష పన్నెండు వేల నూట యాభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్ నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి స్వల్పంగా పెరుగుదలైతే కనిపించింది ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈ రోజు మనకి వన్ కిలో వెండి ధరలు వచ్చేసి ఒక లక్ష నలభై ఐదు వేల రూపాయలు అయితే ఉందన్నమాట నిన్నటికి రోజుకి బంగారం ధరలు పెరిగితే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా పెరిగాయి ఫ్రెండ్స్ సో వచ్చేసరికి కదా లేటెస్ట్ అప్డేట్ ప్రకారం మీరు ఆంధ్ర మరియు తెలంగాణలో ఉండేటటువంటి బంగారం మరియు వెండితరలు ఇవే అనమాట మరలా మరి ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను సో టేక్ కేర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ హ్యావ్ ఏ గ్రేట్ డే